శ్రీమాత్రే నమః. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే వారాహి అమ్మవారి దయ వల్ల చాలా బాగున్నాను. మీరందరూ కూడా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి దేవిని కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజుటి వీడియో చాలా ముఖ్యమైనదండి, అందరికీ జీవితంలో ఉపయోగపడేటువంటి వీడియో. ఎందుకంటే మనం జీవితంలో ఎదుగుతున్నప్పుడు కనుదృష్టి, నరఘోష అనేది చాలా ఉంటుంది. అలాంటి నరఘోషని, నరదృష్టిని తొలగించుకోవడానికి ఈ రోజటి పరిహారం. ఎవరైతే మన వీడియోను ఫస్ట్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసేవాళ్ళు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి జై వారాహి మాత అని. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. నరుని కన్ను పడితే నాపరాయిసైతం బద్దలు కావాల్సిందే అనే సామెత ఉట్టిగానే రాలేదు. ఏ వ్యక్తి అయినా జీవితంలో ఎదుగుతున్నప్పుడు అబ్బా ఆయన చూడండి ఎంత ఎదిగిపోతున్నాడు, ఆయనను చూడ వాళ్ళని చూడండి ఎంత సంతోషంగా ఉన్నారు, వాళ్ళకు చూడండి ఎంత డబ్బు ఉంది, ఎంత హ్యాపీగా ఉన్నారు అనేటువంటి మాటలు మనం మన నిత్య జీవితంలో జనరల్గా వింటూనే ఉంటాము. అలాంటి వ్యక్తులు జీవితంలో ఎదుగుతున్నప్పుడు దృష్టి దోషము అనేది ఉంటుంది. అలాంటి దృష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిశాచ పీడ భయాందోళనలు వంటివి తొలగడానికి అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా పూజించినట్లయితే ఆ అమ్మవారు ఇలాంటివన్నీ తొలగిస్తారు. ఇలాంటి పీడ పిశాచ భయాందోళనలు, దృష్టి దోషాలు, దిష్టి దోషాలు, నరఘోష, మానసిక సమస్యలు లాంటివన్నీ తొలగిపోవాలి అంటే గ్రీన్ కలర్లో ఉన్నటువంటి నిమ్మకాయను తీసుకొని రాత్రి ఎనిమిది గంటల తర్వాత మెయిన్ డోర్, మనం నడిచే దారి ఏదైతే ఉంటుందో దాని ముందు దృష్టి తీయాలి. పదకొండు సార్లు తింపి ఆ నిమ్మకాయను మూడు బజార్లు కానీ లేదా నాలుగు బజార్లు ఉన్న ప్రదేశంలో ప పెట్టేసి రావాలి. ఇలా పదకొండు రోజులు సీరియల్గా చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఆ విధంగా చేసినప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం గ్లౌం శత్రూణాం వాక్స్తంభనకారిణ్యై నమః. ఓం ఐం గ్లౌం శత్రూణాం వాక్స్తంభనకారిణ్యై నమః. ఓం ఐం గ్లౌం శత్రూణాం వాక్స్తంభనకారిణ్యై నమః. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదువుతూ పదకొండు సార్లు నిమ్మకాయను తింపి మూడు బజార్లు లేదా నాలుగు బజార్లు ఉంటే నాలుగు బజార్ల కాడ పడేసి రండి. మళ్ళీ అటు సైడ్ చూడకండి. ఇంటికి వచ్చేసి కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేయండి. ఇలా చేస్తే మీకే మార్పు అనేది కూడా తెలుస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల సమాజంలో కీర్తి, గుర్తింపు పొందుతారు. అంతేకాకుండా అనుకున్న పనులందు విజయం సాధిస్తారు. అంతేకాకుండా అమ్మవారి అనుగ్రహం కలిగి మంచి ఆర్థిక స్థితిలో ఉండడానికి అమ్మవారు తన అనుగ్రహాన్ని మీకు ప్రసాదిస్తారు. జై వారాహిమాత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా జై వారాహిమాత అని కామెంట్ చేయడం మర్చిపోకండి.